నిదానమే ప్రధానం అని ఊరికే అనలేదు. ఈ కథ చదివితే మీకే అర్థమవుతుంది. సామెతలు వినడానికి చాలా సింపుల్గా ఉన్నా ఎంతో అర్థం ఉంటాయి. 100 మాటల్లో చెప్పేదానిని సింపుల్గా ఒక్క లైన్లో చెప్పొచ్చు. అలాంటి ఒక సామెత నిదానమే ప్రధానం. నిదానంగా ఉంటే విజయం ఎలా సాధిస్తామనే సందేహం రావచ్చు. అయితే ఈ కథ చదివితే అది ఎలాగో అర్థమవుతుంది. పూర్వం చిట్టాపురం గ్రామంలో శ్రీమన్ అనే ఓ వ్యాపారి ఉండేవాడు. వస్తువులు కొనుగోలు చేసి విక్రయించడం ఇతని పని. వస్తువులు తక్కువ ధరకు ఎక్కడ లభిస్తాయో తెలుసుకొని కొనుగోలు చేస్తాడు. వాటిని వేరే గ్రామానికి తీసుకెళ్ళి విక్రయించి అధిక లాభాలు పొందుతాడు. ఈ క్రమంలోనే ఓ రోజు కొబ్బరి బోండాలను విక్రయించాలని నిర్ణయిస్తాడు. తక్కువ ధరకు ఎక్కడ లభిస్తాయో తెలుసుకొని ఆ గ్రామానికి వెళతాడు. ఎడ్లబండి నిండా బోండాలను నింపుకొని పక్కనే ఉన్న భూంపల్లి అనే గ్రామంలో విక్రయించడానికి వెళుతుంటాడు. అయితే ఆ గ్రామానికి అతను వెళ్ళటం అదే తొలిసారి. దారి కూడా సరిగ్గా తెలియదు. దీంతో దారి మధ్యలో మేకలు కాస్తూ వెళుతున్న ఓ మేకల కాపరిని భూంపల్లి గ్రామానికి ఎలా వెళ్ళాలని అడుగుతాడు. అతను ఇలా నేరుగా వెళ్ళమని సమాధానం ఇస్తాడు. ఎంత సమయం పడుతుందని అడిగితే నెమ్మదిగా వెళితే గంట, వేగంగా వెళితే 2 గంటలు, నిదానమే ప్రధానం అని బదులిస్తాడా కాపరి. దీంతో ఆ వ్యాపారికి అర్థం కాలేదు. ఇదేంటి, నెమ్మదిగా వెళితే త్వరగా వెళ్ళొచ్చని, వేగంగా వెళితే ఆలస్యం అవుతుందని అంటున్నాడు. వీడెవడో తింగరోడు ఉన్నాడని మనసులోనే అనుకుంటూ ముందుకు సాగుతాడు. త్వరగా గ్రామానికి చేరుకోవాలని ఎడ్లబండి వేగాన్ని పెంచుతాడు. అయితే ఆ గ్రామానికి వెళుతున్న మార్గంలో రోడ్డుపై పెద్ద గుంత ఉంటుంది. వేగంగా వెళ్ళడంతో శ్రీమన్ ఆ గుంతను గమనించకుండా వెళ్ళిపోతాడు. గుంతలో నుంచి వేగంగా వెళ్ళడంతో ఎడ్లబండి ఒక్కసారిగా ఎగురుతుంది. దీంతో బండిలోని కొబ్బరి బొండాలన్నీ చెల్లాచెదురుగా రోడ్డు మీద పడిపోతాయి.
వాటన్నింటినీ నెమ్మదిగా ఒక్కొక్కటి ఏరుకొని మళ్ళీ బండిలో వేసుకొని భూంపల్లికి వెళ్ళేసరికి ఆ మేకల కాపరి చెప్పినట్లే 2 గంటల సమయం పడుతుంది. అప్పుడు అర్థమవుతుంది, నిదానమే ప్రధానం అన్న సామెతలో ఎంత నిజం ఉందో అని. నీతి: మనలో కూడా చాలామంది జీవితంలో త్వరగా సక్సెస్ కావాలని అడ్డదారిలో వేగంగా వెళ్ళడానికి ప్రయత్నించి బొక్కబోర్లా పడతారు. అందుకే నిదానంగా ఉంటూ సరైన నిర్ణయాలు తీసుకుంటూ జీవితంలో ముందుకు సాగితే ఎప్పటికైనా విజయం సొంతమవుతుందనే గొప్ప సందేశం ఈ కథలో ఉంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.